జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే అమరావతి అనే రాజధానిని పూర్తిగా మార్చేశాడు. అంటే అది కేవలం శాసనసభ రాజధాని, పరిపాలనా రాజధాని విశాఖపట్నం, జ్యుడిషియల్ రాజధాని ఏమొచ్చేసి కర్నూలు. అంటే మూడు రాజధానులు, మూడు ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి అనే విధంగా దీన్ని తీసుకొచ్చాడు. ఎందుకంటే కేంద్రం నుంచి నిధులు వచ్చినా రాకపోయినా ఇక విశాఖపట్నం ఎలాగో పరిపాలనా కేంద్రానికి సరిపోతుంది. విశాఖపట్నం ఆల్రెడీ డెవలప్డ్ సిటీ కాబట్టి ఇక్కడ నుంచి పరిపాలన చేస్తే ఇక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి బిల్డింగ్లు ఉపయోగించుకోవచ్చు. దానికి అదనంగా ఒక రెండు మూడు బిల్డింగ్లు కడితే సరిపోతుంది. ఇక అమరావతిలోనేమొచ్చేసి శాసనసభ పరిపాలన కాబట్టి అసెంబ్లీ ఉంది ఆల్రెడీ, అక్కడ హైకోర్టు కూడా ఉంది కాబట్టి ఇంకేం కట్టాల్సిన అవసరం లేదు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడా మరి, లేకపోతే ఆయనకి ఇంకెటువంటి సలహాలు ఇచ్చారో తెలియదు. కానీ రాయలసీమను కూడా కవర్ చేయడానికి కర్నూలు రాజధాని చేశాడు. అంటే కోర్టుల పరంగా, న్యాయపరంగా, జ్యుడిషియల్ అనమాట. ఆ తర్వాత ఏమొచ్చేసి ఐదు సంవత్సరాలు అలాగా పూర్తిగా లాగేసి లాస్ట్లో విశాఖపట్నం మాత్రమే రాజధాని, పరిపాలన రాజధాని అన్న విధంగా కేంద్రం నుంచి అనుమతులు తీసుకొని వచ్చేసామని చెప్పారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులోనేమొచ్చేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాయుడు ఏమొచ్చేసి అమరావతిని ఉరకలెత్తిస్తున్నాడు. అక్కడ మునిగిపోతుందా లేకపోతే అది లోతట్టు ప్రాంతం అవేం పట్టించుకోవడం లేదు. ఆయన ఇంతకుముందు ఏదైతే ముప్పై మూడు వేల ఎకరాలు తీసుకున్నాడో అదే విధంగా ఇప్పుడు దాన్ని అయితే పూర్తిగా అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకున్నాడు. ఇప్పటికే ప్లానింగ్లు అవి ఇవి బ్లూ ప్రింట్స్ అంటూ చూపిస్తున్నాడు. పైగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్కి వెళ్ళడానికి ముందు ఈ యొక్క బిల్డింగ్ ఎత్తి చూపించాలి, పోలవరం పూర్తి చేయాలన్న విధంగా ఆయన అయితే కసిగా పనిచేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ఈ వైసీపీ యూటర్న్ తీసుకోవడం దేనికి సంకేతం? జగన్మోహన్ రెడ్డి ఎందుకు మళ్ళీ ఇటువైపు యూటర్న్ తీసుకోవడం అనేది చాలా మందిలో ఒక బలమైనటువంటి ప్రశ్న. ముఖ్యంగా మూడు రాజధానులు అన్నటువంటి వైసీపీ ఇప్పుడు అమరావతిని రాజధానిగా ఒప్పుకోవడం, గుంటూరు విజయవాడ మధ్యలో మేము కూడా అభివృద్ధి చేస్తాం అని నిన్న సజ్జలు అనడం, ఇవన్నీ దేనికంటే ఇప్పటికే మనం రైతులకి దూరం అయిపోయాము. ముఖ్యంగా గుంటూరు, కృష్ణ, ఏలూరు ఈ రైతులందరూ కూడా మన మీద వ్యతిరేకంగానే ఉంటారు. విజయవాడని మనం అదే అమరావతిని రాజధాని కాదన్నందుకు ఇప్పటికే అమరావతి రాజధానిలో రైతులందరూ కూడా మన మీద పూర్తిగా విరుద్ధంగా ఉన్నారు, కోపంగా ఉన్నారు. అప్పుడెప్పుడు కూడా మనం వచ్చినా సరే పరదాలు కట్టుకుని రావడం వల్ల అది చాలా వ్యతిరేకత కూడా వ్యక్తమైంది. కాబట్టి మనం ఇప్పుడు ఈ రాజధానికి కట్టుబడి ఉండాలి. కేంద్రం కూడా దీనికి కట్టుబడి ఉంది కాబట్టి అన్ని నిధులు ఇస్తుంది. మనం ఇప్పుడు మూడు రాజధానులు అంటే మళ్ళీ మన పార్టీకి నష్టం. ఇక చంద్రబాబు నాయుడు ఎలాగో ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో దాన్ని పూర్తిగా లేపడానికి ప్రయత్నాలు చేస్తాడు. ఒక థర్టీ పర్సెంటేజ్ లేచింది అనుకోండి పూర్తిగా, అంటే ప్రభుత్వ సంబంధించినంత వరకు పరిపాలనకి కావాల్సినటువంటి బిల్డింగ్లన్నీ కట్టేస్తే మిగతా దానికి ఏమొచ్చేసి కానీ అవి ఆటోమేటిక్గా లెగిస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఇది ఈ విధంగా అనడమే కరెక్ట్. రైతులకు కూడా మనం చేరువయ్యే అవకాశాలు ఉంటాయని కొంతమంది సలహాలు చెప్పడమే ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి యూటర్న్ తీసుకోండి అని చెప్తున్నారు.